అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రియతమ అవతార్ మెహర్ బాబా కార్యకర్తల పని గురించి సందేశమిచ్చారు. 1954 సంవత్సరంలో బాబా ఆంధ్రదేశం పర్యటించినప్పుడు ప్రేమిక కార్యకర్తలకు తన పని ఎలా చెయ్యాలో తెలియజేశారు అవతార్ మెహర్ బాబా. బాబా అన్నారు, నేను మీకు పని చేసే అవకాశం ఇచ్చినప్పుడు మీరు ఆ పని పూర్తి చేసే విషయంలో నేనే జాగ్రత్తలు తీసుకుంటాను అన్నారు Meher Baba. When I give you an opportunity to work for me, I care for its fulfilment అన్నారు మెహర్ బాబా. అంటే ఆ పని చేయడానికి మనకు కావలసిన శక్తి సామర్థ్యాలను కూడా మనకు బాబాయే ప్రసాదిస్తారు. బాబా అంటారు, ప్రజలు నన్ను ప్రేమించేలా చేయాలని మీరు కోరుకుంటే ముందు మీరు నిజంగా నన్ను ప్రేమిస్తున్నారని వారికి తెలియజేయండి. నా పుస్తకాలు, సందేశాలు బలవంతంగా వారు చదివేటట్లు చేయకండి. నా కోసం మీరు ఎలాంటి త్యాగమయ జీవితం గడపాలంటే అటువంటి మీ జీవితం చూసి వారు అతి సహజంగా నన్ను ఇష్టపడాలి. అంటే బాబా కోసం పని చెయ్యాలంటే మనం నమ్రత, సహనం, ఆనందంగా సేవించగలిగే స్వభావం అలవరుచుకోవాలి. గర్వం, కోపం, అసూయలను ఎప్పుడూ దరిచేరనీయకూడదు. పని చెయ్యి, కానీ ఫలితాన్ని ఆశిస్తూ ఆందోళన చెందకు. ఎందుకంటే ఫలితం నీ చేతుల్లో ఉండదు అన్నారు మెహర్ బాబా. ఈ విషయాన్నే బాబా ఒక సందేశంలో ఇలా చెప్పారు. Be an instrument of God and serve humanity. Do your duty without being affected by results and accept any outcome as his wish అన్నారు. అంటే భగవంతుని యొక్క పనిముట్టుగా మారి మానవాళికి సేవ చేయి. ఫలితాలతో సంబంధం లేకుండా నీ కర్తవ్యం నీవు నిర్వహించు. ఫలితం ఏదైనను అది భగవంతుని ఇచ్చగా స్వీకరించు అన్నారు మెహర్ బాబా. 1954 మార్చి 1వ తేదీన రాజమండ్రి గురుకులంలో ఇచ్చిన ఏది నిజమైన పని అనే సందేశాన్ని మనం ఇప్పుడు తలుచుకుందాం. బాబా ప్రేమికులలో ఒక్కొక్కరు ఒక్కొక్క పనిని సమర్థవంతంగా చెయ్యగలిగి ఉంటారు. బాగా పాడగలిగేవారు, చక్కగా ప్రసంగించగలిగేవారు, నటనలో ఆరితేరినవారు, చక్కటి రచనలు చేయగలిగేవారు, ఇలా ఇలా అనేక రంగాలలో రాణించగలవారు ఉంటారు. అందరూ చేసేది బాబా పనే. ఎవరు చెయ్యగలిగిన పని వారు చేస్తారు.
ఎప్పుడైతే ఆ పనిని ఏమీ ఆశించకుండా బాబా కొరకే చేస్తామో ఆ పని ఏదైనా సరే అది బాబా పనిగానే పరిగణింపబడుతుంది. ఎప్పుడైతే ఆ పనిని మెప్పు కోసమో ఏదైనా ఆశిస్తూ చేస్తామో అది బాబా పని కాజాలదు. బాబా పనిలో ఏ ఒక్కరూ అధికులు కారు, అందరూ సమానమే. ప్రియతమ అవతార్ మెహర్ బాబా తన పని గురించి, అంటే తన పేరు మీద చేసే పని గురించి ఇలా వివరించారు. పని అంటే బాబాను మనస్ఫూర్తిగా ప్రేమించడం, నా ప్రేమలో మిమ్మల్ని మీరు పూర్తిగా మర్చిపోవడం. మీరు నన్ను అలా ప్రేమించలేకపోయినా పర్వాలేదు, సంకోచించకండి, నాకు విధేయులుగా ఉండండి. ఇతరులు మీపై అపనిందలు వేసినా పట్టించుకోకండి, నా ఆదేశాలను అనుసరించండి. ఇది కూడా సాధ్యం కాకపోతే బాబాను ప్రేమించడానికి ప్రయత్నించండి. సెంటర్ల నిర్వహణలో పాల్గొనండి, భజనలు పాడండి, నా గురించి ప్రజలకు చెప్పండి, నా సందేశాలు చదివి వినిపించండి. ఈ విధంగా వ్యక్తులను నా సాంగత్యంలోకి తీసుకురావడం ద్వారా మీరు గొప్ప పని చేసిన వారు అవుతారు. మీ హృదయాలను పరిశుద్ధంగా ఉంచుకోండి. లేదంటే మీరు నా పరిధిలోకి తీసుకుని రాగలి వారిపై వ్యతిరేక ప్రభావాన్ని చూపుతుంది అన్నారు మెహర్ బాబా. బాబాకు సెక్రటరీగా ఉన్న ఆదికే ఇరానీ బాబా పని అంటే ఏమిటో, దానిని ఎలా చేయాలో ఒక సందర్భంలో ఇలా వివరించారు. మెహర్ బాబాతో మనకున్న సంబంధంలో రెండు అంశాలున్నాయి. మొదటి అంశం ఆయన ఎడల మనకు గల వ్యక్తిగత ప్రేమ. అందులో మన ఆరాధన, ప్రేమ, ఆయన పట్ల మన సేవాభావం ఉంటాయి. ఈ అంశం వ్యక్తిగతమైనది, అవతారునికి అవతారుని ప్రేమించే వ్యక్తికి సంబంధించింది. మూడోవానికి సంబంధం లేదు. మెహర్ బాబాతో మన జీవితంలో ఇది ఒక అంశం. ఇక రెండో అంశం ఏమిటంటే మెహర్ బాబా యొక్క పని. మెహర్ బాబా పని మనం చెయ్యగలిగే పని కాదు. బాబా కొరకు మనం ఏదైనా చేస్తే అది నిజానికి మన కొరకు మనం చేసుకున్నట్లే. బాబా తన పనిని తానొక్కడే చేసుకోగలరు. కనుక ఒకడు బాబా కొరకు పనిచేస్తే అతనికే ఆ పని వల్ల లబ్ధి చేకూరుతుంది. మనం ఏ రంగంలో పని చేయగలిగినా మొదటగా ఆ పనిని సరైన రీతిలో చేసే విధానాన్ని తెలుసుకోవడానికి మరియు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. బాబా పరిధిలో చాలా కాలంగా ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరూ బాబా పనిని సక్రమంగా చేసే తీరు తెన్నుల గురించి తెలుసుకోవాలి.
మెహర్ బాబా కోసం మనం చేస్తున్న మరియు చెయ్యబోయే పని ఏమిటి అంటే, మనం కొద్దిగా నీటిని తీసుకుని, ఉదాహరణకు మనం కొద్దిగా నీటిని తీసుకుని సముద్రంలో పోసి దాని నీటి మట్టాన్ని పెంచగలమా? పెంచలేం కదా. అలాగే బాబా ప్రేమ మహాసాగరుడు. మన వ్యక్తిగత ప్రేమ ద్వారా ఆ అనంత ప్రేమ సాగరానికి ఏమైనా జోడించగలమా? మనం చేయగలిగిన కొద్దిపాటి సేవతో ఆయన విశ్వాత్మక సేవకు ఏమైనా అదనంగా చేర్చగలమా? బాబా మానవాళి అందరి కొరకు పనిచేస్తున్నారు. ఆయనకు మన ప్రేమను, సేవను అందించే అవకాశాలను ఆయనే మనకు కల్పిస్తున్నారు. ఎవరి కోసం? మన స్వీయ ప్రయోజనం కోసమే, మాయ నుండి మనలను విడుదల చేయడం కోసమే. నిజానికి బాబా పనిని మనం చేయలే. అయినప్పటికీ చేసే అవకాశం దొరికిన చిన్న చిన్న పనులు కూడా మనకు నిజంగా చాలా చాలా ప్రధానమైనవే. మనం చేసే పని స్వభావం ఎలా ఉండాలంటే, ఎంత చేశామనేది ముఖ్యం కాదు, ఎలా చేశాము అన్నదే ప్రధానం. చేసే పనిలో నాణ్యత లేకపోతే ఎంత పని చేసినా దానికి అర్థం ఉండదు. నిజాయితీగా చేసినప్పుడు పనిలో నాణ్యత ఉంటుంది. బాబాతో సంబంధంలో రెండు అంశాలు ఇవి. అవి ప్రేమ, సేవ. ప్రేమ కలిగినప్పుడే సేవించగలం. అంటే ప్రేమ, సేవ వేరు కాదు, రెండూ ఒక్కటే అన్నారు ఆదికేరాని. బాబా పని మనం చెయ్యాలంటే బాబా యొక్క ఉన్నతోన్నత స్థాయి పట్ల దృఢ విశ్వాసం ఉండాలి. అప్పుడే మనం బాబా గురించి ప్రపంచానికి చెప్పగలం. బాబా తాను యుగవతారుడును అని చెప్పిన మాటల్లో మనకు నమ్మకం లేకుంటే బాబా కోసం మనం ఏం పని చేస్తాం? ప్రతి బాబా ప్రేమికుడు బాబా యొక్క ఉన్నతోన్నత స్థితి అంటే అవతారుడి పట్ల పరిపూర్ణ విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఆపై బాబా పనిని చేయడం ప్రారంభించాలి. బాబా ఎడల దృఢ విశ్వాసమే బాబా పనికి పునాది. ఒక భాషకు వర్ణమాల ఎంత అవసరమో బాబా పనికి కూడా బాబా ఎడల విశ్వాసం అంత ముఖ్యం. అక్షరాలన్నీ నేర్చుకున్న తర్వాతే కదా భాష పూర్తిగా వస్తుంది. బాబా యొక్క పని చేయడంలో ఏ ఇతర ప్రయోజనాలను దానికి జోడించకూడదు. ప్రతి కార్యకర్త తన స్వార్థపూరిత ప్రయోజనాలను అంటే గుర్తింపు లేదా హోదా అన్నింటినీ పక్కన పెట్టాలి. సహజంగా వచ్చేది ఏదైనా సరే రానిండి, మనంతట మనం కోరుకోవడం తగదు. బాబా పనిని నిస్వార్థంగా చెయ్యాలి అని ఎవరికి వారు అనుకోవాలి. మన స్వంత ప్రయోజనాలను పట్టుకుని వేళ్లాడకూడదు. మీరు సక్రమంగా పనిచేస్తే ఎదుటివారి పనిని కూడా మెరుగుపరచగలరు అంటూ ఆదికేరాని చెప్పారు. కాబట్టి బాబా కుటుంబంలో మనకు గురువులక్కర్లేదు, ప్రేమికులు కావాలి, బాబా సేవకులు కావాలి, బాబా పని చెయ్యాలనుకునే కార్యకర్తలు కావాలి. బాబా యుగ అవతారుడు. విశ్వం మొత్తంతో ఆయన ఆడుతున్న చదరంగ ఆటలో మనం కేవలం పావులం మాత్రమే అనే భావన కలిగి ఉండాలి. బాబా ఒకవైపు, ఆయన విశ్వకార్యం మరొక వైపు. ఆయన పని ఆయనే చేసుకుంటాడు. తుదకు మాయ నుండి విముక్తి కొరకు భగవంతునితో ఒకటవ్వడానికే మనం మన ప్రేమను, మన సేవను బాబాకు అందజేస్తున్నాం అన్నారు ఆదికేరాణి. మరి కార్యకర్తకు ఉండవలసిన లక్షణాల గురించి బాబా తయారు చేయించిన సందేశాన్ని మనం తెలుసుకుందాం. నిజాయితీతో, ప్రేమతో సంకల్పించి చేపట్టిన పనియే మెహర్ బాబా పని. ఎవరైతే కేవలం బాబా కొరకు ఆ పనిని నిర్వహిస్తారో అట్టివారు బాబాకు చెందినవారవుతారు. లేస మాత్రం కపటమన్నది లేకుండా ప్రేమ, నమ్రత, నిజాయితీ, నిస్వార్థ సేవతో కూడిన జీవితాన్ని జీవించడమే ఎవరైనా బాబా కోసం చేయగల మహత్తర కార్యం. బాబా ప్రేమ అందరి కోసం ఉద్దేశింపబడింది. ఇతరులు ఈ విషయాన్ని తెలుసుకునేటట్లుగా ప్రతి ఒక్క బాబా ప్రేమికుడు, ప్రేమికురాలు అత్యంత సమర్థవంతంగా సహాయపడాలంటే ప్రతి ఒక్కరి జీవితం ఆదర్శవంతమైన వెలుగులు విరజిమ్మాలి. అప్పుడే వారి ప్రేమ బాబా సత్యప్రేమ సందేశాలను నలుదిశలా వ్యాప్తి చేసే మంచి సాధనంగా ఉపకరిస్తుంది. అటువంటి ప్రేమ, అటువంటి జీవితం ఈ కార్య సాధనకు ఆయువు పట్టు అవుతాయి. అట్టివారు ఎంతో ఉన్నతమైన బాధ్యత అనే భారాన్ని తమపై వేసుకుంటారు. ఎందుకంటే వారి ప్రతి తలంపు, వారి ప్రతి మాట, వారి ప్రతి చేత వెనుక సర్వత్రా నిండి ఉన్న సత్యం యొక్క శక్తి అంటే ఫోర్స్ ఆఫ్ ట్రూత్ నెలకొని ఉంటుంది. కాబట్టి మొట్టమొదట బాబా ఎడల తిరుగులేని విశ్వాసం కలిగి ఉండి బాబా అలవరుచుకోమన్న జీవన విధానాన్ని అనుసరిస్తూ బాబా పనిని మనకు లభించిన ఒక మహాభాగ్యంగా స్వీకరిస్తూ సరైన రీతిలో ఆ పనిని నిర్వర్తిస్తూ బాబాను సంతోషపెట్టగలిగే స్థాయికి బాబా కార్యకర్తలంతా చేసుకునేటట్లు బాబా అండదండలు మనకు లభిస్తాయి. కోట్లాది జన్మలో నేను చేసిన తపస్సు ఫలించి ఈ జన్మలో నీ దరికి చేర్చి నీ సేవ చేసుకునే అవకాశం కల్పించావు. ధన్యవాదాలు మెహర్ ప్రభు, ధన్యవాదాలు మెహర్ ప్రభు. అవతార్ మెహర్ బాబా కీ జై. ఇది ప్రేమపదం వాట్సప్ గ్రూప్ సమర్పణ.